నెల్లూరు జిల్లా కిష్టంపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, YSR village health clinic centre భవనాలను సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్సార్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లే ఒకే ఒక్కడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి అన్నారు. మళ్లీ పథకాలు ప్రజలందరికీ చేరాలంటే జగనే సీఎం కావాలని ఆకాంక్షించారు. అలాగే ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడే ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని కోరారు. సాహిత్య అకాడమీ డైరెక్టర్ అక్కి భాస్కర్ రెడ్డిలు సొంత నిధులతో సచివాలయానికి భూమిని కొనుగోలు చేసి అన్ని ఒకే చోట ఉండేలా ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో చేచర్ల సుబ్బారెడ్డి, జెడ్పీటీసీ మోడి రామాంజనేయులు, జిల్లా కోఆప్షన్ సభ్యుడు గాజులు తాజుద్దీన్, మండల కన్వీనర్ సీఎం ఓబుల్రెడ్డి, సర్పంచ్లు అక్కి ప్రమీల, ఎం నారాయణమ్మ పాల్గొన్నారు.
ఈ సచివాలయ ఓపెనింగ్కి మన భాస్కర్ రెడ్డి ఈ విధంగా కాన్స్టిట్యున్సీ మొత్తం జనాలను అందరినీ పిలిచాడు. ఒక పెద్ద బహిరంగ సభ వాతావరణం ఏర్పరిచాడు. తర్వాత దీనికి కావాల్సిన సైట్లు కూడా ఆయన సొంత డబ్బులతో కొనిచ్చి అంతా ఒక కాంప్లెక్స్ ఒకే చోట ఉండేటట్టు ఆయన సొంత డబ్బులు పెట్టి కొనిచ్చడం జరిగింది. ఈ కాంప్లెక్స్ చాలా నీట్గా కూడా వచ్చింది. తర్వాత మనకి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో, ఒక్కొక్క నియోజకవర్గంలో పాత రోజుల్లో ఒకే పంచాయతీ అంటే తహసీల్దార్ ఆఫీస్ ఉండేది. ఆ ఆఫీస్ ఎక్కడ ఉదయగిరిలో ఉండేది. ఉదయగిరికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి కానీ, తర్వాత వింజమూరు, కొరిగుంటపాడు, కొండాపురం, కలిగిరి నుంచి కూడా రావడానికి కనీసం ఆ రోజు కంప్లీట్గా ఒక రోజు పనిపోయేది. అటువంటిది ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత ఏ ఊర్లో ప్రాబ్లమ్స్ ఆ ఊర్లోనే తీర్చుకునే విధంగా మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచారు. మనకు స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంది. 77 సంవత్సరాలలో ఎంతోమంది సీఎంలు వచ్చారు, పోయారు. అంటే ఈరోజు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఏం కాదు, 5-10 సంవత్సరాల క్రితం మనకు స్వతంత్రం వచ్చింది ఏం కాదు, 77 సంవత్సరాల క్రితం వచ్చింది. ఎంతోమంది సీఎంలు వచ్చారు. అయితే ఒక్కడికి కూడా ఇటువంటి ఆలోచన వచ్చిన సీఎం ఎవరూ లేరు మనకి తెలిసి.
ఫస్ట్ ప్రజలకు సేవ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన తర్వాత వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు 10 అంతలు. ఇటువంటి కార్యక్రమాలు ఆయన పెట్టిన ప్రతి కార్యక్రమం కూడా ప్రజలకి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్టు, పిల్లలు పుట్టిన పిల్లల దగ్గర నుంచి చనిపోయే ముసలి వాళ్ళ వరకు అందరినీ జనాల్ని కాపాడటానికే ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా. ఇటువంటి పథకాలు పెట్టిన సీఎం దేశంలో ఎక్కడా లేడు. ఆ విధంగా ప్రజలందరినీ కాపాడుకుంటూ వస్తున్నాడు. కరోనా టైంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే కానీ లేకపోయి ఉంటే ఈరోజు మన 5 కోట్ల ఆంధ్రులు 2-3 కోట్ల అయి ఉండేవాడు. ఆ విధంగా అందరినీ కాపాడిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి చిన్న వయసులోనే చాలా అనుభవం ఉంది. ఒక టైంలో హైదరాబాద్ నుంచి విజయవాడకి రాజధాని షిఫ్ట్ చేసినప్పుడు ఆయనకు అనుభవం తక్కువ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడిని మనం గెలిపించుకుంటున్నామని కొంతమంది అనుకున్నారు. ఆయన అనుభవం ఈయన అనుభవంలో పాతి కూడా లేదు. ఈయన చేసిన ప్రతి పని ప్రజలకు ఉపయోగపడేటట్టు, పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చచ్చిపోయే మా ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళకి జనాలను కాపాడటానికే మన ముఖ్యమంత్రి గారు అందరినీ చూసుకుంటూ ఆంధ్రప్రదేశ్ స్టేట్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నాడు. ఈ సచివాలయము అనేది మన మొత్తం ఆంధ్రప్రదేశ్లో కనీసం 2000 కోట్లు అయి ఉంటుంది. 2000 కోట్లు అయి ఉంటుంది. అంటే అది డెవలప్మెంట్ కాదో అవునో మరి అపోజిషన్ వాళ్ళు తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కటి ఆయన పెట్టిన పథకాలు ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడేటట్టే పెట్టాడు. ఏదో రోడ్లు ఎక్కడన్నా గుంతలు పడి ఉంటే దాన్ని ఫోటోలు తీసి ఏముంది డెవలప్మెంట్ రోడ్లో ఆయన ఒక ఆయన పవన్ కళ్యాణ్ వచ్చి కొన్ని చోట్ల ఓవర్ యాక్షన్ చేశాడు. మెటల్ తీసుకుపోయి ఆ గుంతలకు వేయటం, దాని మీద కొంచెం నీళ్లు పోయటం, అవి తప్ప ఆయనకి తెలిసిన లోకజ్ఞానం అంతకన్నా నాకు ఆయన చూసిన తర్వాత ఈ వ్యక్తి మనకు ఎలక్షన్లో నిలబడడానికి వచ్చాడు, ఈయన ఏమి చేస్తాడు, ఈయనకి ఎంత జ్ఞానం ఉన్నది అనేది, అంటే మామూలుగా నాకు రాజకీయ అనుభవం లేకపోయినా కూడా నేను కూడా అది ఆలోచించాను. అంటే ఆయనకి ఏదో ప్యాకేజీ కొరకు వచ్చినోడే కానీ రాజకీయంలో జనాల్ని కాపాడదామని వచ్చిన ఉద్దేశం ఉండి వచ్చినోడే మాత్రం కాదు. పోయి ఆ విధంగా మోసపోయినాము అంటే మనకు ఇప్పుడు ఈ 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలైతేనేమి, ఆయన కాపాడిన జనాలను కాపాడిన పద్ధతి కానీ ఏదైనా సరే ఆయన కానీ నిలబెట్టుకోలేకపోయిన రోజు మనం అన్నీ కోల్పోతాం. ఒకటి, ఒకవేళ అపోజిషన్ అనేది ఒకటి పొరపాటు జరిగిందనుకోండి, ఎవరు వచ్చినా సరే వీళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు ఇరగబడి మొత్తం దేశ సంపదనంతా వీళ్ళకే పెట్టాడు. వీళ్ళు చేసింది ఇది, ఇంక నేను ఎందుకు వీళ్ళకి పెట్టడం మళ్ళా అనే మాట ఖచ్చితంగా ఆలోచిస్తాడు. దాన్ని గురించి కూడా మీరు అందరూ ఆలోచించండి. ఏమైనా సరే రేపు మార్చి ఏప్రిల్లో వచ్చే ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎం చేసుకుంటే ప్రజల బ్రతుకులు చాలా సుఖ సంతోషాలతో ఉంటాయని నేను ఖచ్చితంగా చెప్తున్నాను మీకు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.